బొగ్గు రంగంలో మరో కీలక సంస్కరణను ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చింది. నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేంద్ర మంత్రివర్గ అధికారాల వ్యవహారాల కమిటీ బొగ్గు పారిశ్రామిక వినియోగం, ఎగుమతి కోసం కోల్ సేతు విండోను ఏర్పాటు చేసే విధానానికి ఆమోదం తెలిపింది. ఎన్ఆర్ఎస్ లింకేజ్ విధానంలో కొత్తగా ఈ విండో రావడంతో ఏదైనా పరిశ్రమకు బొగ్గు లీకేజీలు వేలం ద్వారా దీర్ఘకాలికంగా కేటాయించే అవకాశం కలుగుతుంది. దీనివల్ల ఏం లాభం? పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేంద్ర కేబినెట్ బొగ్గు రంగంలో మరో ముఖ్యమైన సంస్కరణకు ఆమోదం తెలిపింది. అనియంత్రిత రంగాలు ఎన్ఆర్ఎస్ లింకేజ్ వేలం విధానంలో కోల్ సేతు అనే కొత్త విండోను ఏర్పాటు చేయనుంది. దీంతో వేలం ఆధారంగా దీర్ఘకాలిక ప్రాతిపదికన బొగ్గు లింకేజీలను ఏదైనా పారిశ్రామిక వినియోగం, ఎగుమతి కోసం కేటాయించే అవకాశం కలుగుతుంది. ఈ వేలంలో బొగ్గు అవసరం ఉన్న ఏ దేశీయ కొనుగోలుదారులైనా పాల్గొవచ్చు. అయితే కోకింగ్ కోల్ ఈ విండో కిందకి రాదు. ఇప్పటి వరకు ఎన్ఆర్ఎస్ లింకేజ్ వేలం విధానంలో cement, steel, sponge iron, aluminium, ఇతరాలు వంటి నిర్దిష్ట రంగాలకు మాత్రమే లింకేజీలు వేలం ద్వారా కేటాయిస్తున్నారు. ఇప్పుడు నూతన కోల్ సేతు విండోతో ఎటువంటి తుది వినియోగ పరిమితులు లేకుండా బొగ్గు లింకేజీలు రావడం పరిశ్రమలకు భారీ సౌలభ్యం కల్పిస్తుంది. ఈ విండో కింద పొందిన బొగ్గును ఎగుమతి, శుభ్రం చేయడం కోసం ఉపయోగించవచ్చు. దేశంలో తిరిగి విక్రయించరాదు. లింకేజ్ పరిణామంలో యాభై శాతం వరకు బొగ్గును ఎగుమతి చేయవచ్చు. గ్రూప్ కంపెనీల మధ్య అవసరాలకు అనుగుణంగా బొగ్గును వినియోగించుకోవచ్చు. ప్రస్తుత మార్కెట్ పరిస్థితులు, భవిష్యత్ డిమాండ్ను దృష్టిలో పెట్టుకుని ఇప్పటికే ఉన్న బొగ్గు నిల్వలను వేగంగా వినియోగించుకోవటం, దిగుమతులపై ఆధారపడటాన్ని తగ్గించటం, వ్యాపార సౌలభ్యం కల్పించటం ఈ కొత్త విధానం లక్ష్యాలు. శుభ్రం చేసిన బొగ్గు లభ్యత పెరిగి దిగుమతులు తగ్గుతాయి. ఎగుమతులకు కూడా అవకాశం పెరుగుతుంది. ఇప్పటికే ఉన్న నిర్దిష్ట రంగాల వేలం కొనసాగుతుంది. ఆ రంగాలు కూడా కోల్ సేతు విండోలో పాల్గొనవచ్చు. ప్రధాని నరేంద్ర మోదీ కోల్ సేతు విధానానికి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలపడంపై హర్షం వ్యక్తం చేశారు. దేశ ఇంధన భద్రతను బలోపేతం చేయటం, అభివృద్ధిని వేగవంతం చేయటం వైపు మరో ముఖ్యమైన అడుగు ఇదని ఎక్స్ వేదికగా వెల్లడించారు. బొగ్గు రంగ సంస్కరణలు దేశాన్ని స్వావలంబన వైపు తీసుకెళ్తున్నాయని పేర్కొన్నారు. కాగా కోల్ సేతు విండో ద్వారా బొగ్గు రంగంలో మరింత పారదర్శకత వస్తుందని బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు. దేశం బొగ్గు ఎగుమతులు హబ్గా మారుతుందని పేర్కొన్నారు. ప్రధాని మోదీ నేతృత్వంలో బొగ్గు రంగంలో అనేక సంస్కరణలు జరిగాయని, చరిత్రలో తొలిసారి ఒక బిలియన్ టన్నుల ఉత్పత్తి రవాణా లక్ష్యం సాధించామని కేంద్ర మంత్రి గుర్తు చేశారు. కేంద్ర మంత్రివర్గం ఆమోదించిన కోల్ సేతు విండో బొగ్గు రంగంలో మరో మైలురాయి. పారిశ్రామిక వినియోగం, ఎగుమతులకు సౌలభ్యం, దిగుమతులు తగ్గి దేశ ఇంధన భద్రత బలోపేతం అవుతుంది. ప్రధాని మోదీ నేతృత్వంలో బొగ్గు రంగ సంస్కరణలు దేశాన్ని స్వావలంబన వైపు తీసుకెళ్తున్నాయి. Bureau report, Doordarshan news.